కాకినాడ నేను కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి దాదాపుగా పదివేల మంది నా అనుచరగణంతో, నా అభిమానులతో, నాకు నా వైద్యుడిగా నా వల్ల ఇరవై సంవత్సరాల నుంచి కూడా లబ్ధి పొందినటువంటి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న నా అభిమానులందరితో కూడా ఈరోజు సంఘటితంగా వచ్చి నామినేషన్ వేసాము. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. దేవుడు మాకు ఆశీర్వదించాడు. ఎందుకంటే నా లక్ష్యం మంచిది. నేను దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ పర్యటించాను. గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి పర్యటించాను. ప్రతి గ్రామంలోని సమస్యలు తెలుసు, ప్రతి ఇంట్లోని సమస్యలు కూడా తెలుసు. నేను వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికి సందర్శించడం జరిగింది. సో నేను ఈ సందర్భ ఈ సందర్శన సందర్భంగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అభ్యుదయ భావాలున్న, సేవా తత్పరత ఉన్న వ్యక్తి కాకినాడ రూరల్ నియోజకవర్గానికి అవసరమని చెప్పేసి నేను భావించాను. అందుకనే పదే పదే చాలాసార్లు మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయనకి ఏ ఇబ్బంది ఉన్నదో నాకు తెలియదు, కానీ ఆయన నో అనటం జరిగింది. ధర్మిళ నేను ఎందుకంటే నేను ఇప్పుడు వయసులో ఉన్నాము, శరీరం సహకరిస్తుంది. అంటే ఒక పది మందికి హెల్ప్ చేయడానికి ఇప్పుడు శరీరం సహకరిస్తుంది. అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత మనకి రాజకీయంగా ప్రాధాన్యం ఇచ్చినా కానీ మనం ఏమి చేయలేము. సో ఇదే నాకు మంచి తరుణం అని అని అనిపించి మరి నేను పది మందికి హెల్ప్ చేయాలి అంటే వైద్యుడిగా నేను నా సేవా తత్పరత ప్రూవ్ చేసుకున్నాను. రాజకీయవేత్తగా కూడా ప్రూవ్ చేసుకోవాలి, ఒక పది మందికి ఉపయోగపడాలి. ఎందుకంటే నేను ఆ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను తిరిగిన ధర్మిల నాకు అర్థమైంది, ఇక్కడ ఒక మంచి రాజకీయవేత్త అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా నాకు ఇల్లు రాలేదని, లేదంటే కనుక నా డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదని, లేకపోతే కనుక నాకు మా స్థలాలు ఉన్నాయి కానీ ఏమో కబ్జాకు గురవుతున్నాయని, ఇట్లాగ రకరకాల సమస్యలతో సతమతమవుతా ఉన్నారు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా. సో అప్పుడు నాకు అర్థమైంది, సో ఒక జెన్యూన్ పర్సన్, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక సేవాభావం ఉన్న వ్యక్తి ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి అవసరమని భావించి ధర్మిల నేను ఈ నిర్ణయం తీసుకుని మరి ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో డెఫినెట్గా మేము రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాము. గెలిచిన తర్వాత నేను రూరల్ నియోజకవర్గంలో సందర్శించిన అప్పుడు నేను వాళ్ళకి ఏ అయితే ప్రామిస్ చేశానో ఆ ప్రామిసెస్ తూచా తప్పకుండా, అంటే ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను ఒక విశ్వవిద్యాలయాన్ని కడతానని ప్రామిస్ చేశాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా రెండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మరి కాకినాడ కాకినాడ జిల్లా ఏం పాపం చేసిందో తెలియదు, కానీ కాకినాడ జిల్లాలో ఒకే మెడికల్ కాలేజ్ ఉంది. సో నేను ఎమ్మెల్యేనైతే కనుక మెడికల్ కాలేజ్ తీసుకురావడానికి కూడా నేను చిత్తశుద్ధితో పనిచేస్తాను. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఇంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఆ అర్హులైన అర్హులైన పేదలందరికీ కూడా దగ్గరుండి నేను ఇళ్ల స్థలం అలాట్ చేయటం, అదేవిధంగా మరి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావడం, కట్టించడం, దగ్గరుండి వాళ్ళు గృహప్రవేశం చేస్తాను. అదేవిధంగా ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే ఒక పది వాళ్ళు హామీలు వాళ్ళకి చేశాను. డెఫినెట్గా నేను నెగ్గిన మరుక్షణం నుంచి ఆ హామీల అమలు కోసం కృషి చేస్తాను. Thank you.
Sir, అంటే ఇప్పుడు దాకా రూరల్లో ఒక నిమిషం, ఒక నిమిషం అండి.